Praise the lord brother. నా పేరు అనిల్ కుమార్, నేను బెంగళూరు నుంచి అండి. సో ఈ నా చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఫస్ట్ గారు, నాకు ఈ మంత్ కొంచెం అర్జెంట్ నీడ్ ఉందన్నమాట. లైక్ 2 lakhs వరకు నీడ్ ఉంది. So first week of December నేను చాలామందిని అడిగాను. సో నాకు అప్పుడు అంత పాజిటివ్ రెస్పాన్స్ ఏమీ రాలేదు ఎవరి దగ్గర నుంచి. సో సెకండ్ వీక్ అనుకుంటాను, నేను యూట్యూబ్లో మెసేజెస్ చూస్తుంటే బ్రదర్ జాషువా గారిది పాపప్ అయిందనమాట. సో చూసాను, నాకు కొంచెం ఆదరణ కలిగింది బాగా. సో దేవుడు నాతో మాట్లాడడం నాకు అనిపించింది, దేవుడు ఏదో చెప్తున్నట్టే నాకు అనిపించింది. సో మీకు ఆ రోజు ఈవినింగ్ డిసెంబర్ 15వ తారీఖుని మెసేజ్ చేశాను వాట్సాప్లో, పాస్టర్ గారు నాకు కొంచెం ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ కావాలి అండ్ జాబ్ కూడా నేను చేంజ్ అవ్వాలనుకున్నాను, కొంచెం ప్రార్థన చేయండి అని చెప్పి. సో మీరు నాకు రిప్లై చేశారు పాస్టర్ గారు, చిన్న ప్రార్థనే, చాలా చిన్న, లెస్ దెన్ 1 minute, but మీరు దాంట్లో కన్ఫెస్ చేశారు, మేము పొందుకొని ఉన్నాము అని నమ్ముతున్నాము దేవా అని చెప్పి. నేను ఏకీభవించాను మీ ప్రార్థనతో. నాకు అప్పుడు నాకు మంచిగా ఆదరణ కలిగింది ఆ ప్రార్థనతో అనమాట. సో నేను ఇంకా ఆ ప్రార్థన ఎన్నిసార్లు నేను విన్నానో నాకే తెలియదు, వింటానే ఉన్నాను అన్నమాట. ఈ రోజు వరకు నేను వింటానే ఉన్నాను ఆ ప్రార్థనని. చిన్న ప్రార్థనే బట్ వెరీ పవర్ఫుల్ నాకు అర్థమవుతుంది. సో 15వ తారీఖున మీకు మెసేజ్ చేశాను. మిరాక్యులస్గా 16వ తారీఖున ఫ్యామిలీ ఫ్రెండ్ నుంచి 1 lakh transfer అయిందండి అకౌంట్లోకి. సో 1 lakh transfer అయింది. ఇంకా అది 16వ తారీఖున డిసెంబర్. మళ్ళీ నాకు ఇంకొక 1 lakh అంటే టోటల్ 2 lakhs కావాలన్నమాట నాకు ఈ మంత్ యాక్చువల్గా అర్జెంట్గా చాలా ప్రెస్సింగ్ నీడ్ ఉంది. సో దేవా 1 lakh ఇచ్చినందుకు స్తోత్రాలు, ఇంకో lakh మీరు అరేంజ్ చేస్తున్నందుకు స్తోత్రాలు, నేను పొంది ఉన్నాను అని చెప్పి నేను కన్ఫెస్ చేయడం మొదలుపెట్టాను. డిసెంబర్ 19th నుంచే నేను 3:30 ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్లోకి నేను రావడం జరిగిందండి. నా లైఫ్లో ఫస్ట్ టైం 3:30 ప్రేయర్స్ అనేది ఎంతో పవర్ఫుల్గా ఆ ప్రేయర్స్, ఎంతో ఆ కన్ఫెషన్స్, ప్రేయర్స్ నాకెంతో ఆదరణ, ఎంతో ధైర్యం, ఎంతో విశ్వాసం అనిపించాయి. ఇంకా ప్రార్థనలో నేను ఇంకా నమ్మడం జరిగింది, నా దేవుడు కార్యం జరిగించేశాడు, నాకు కావాల్సిన అమౌంట్ నా దేవుడు నా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాడు.
Thanks God అని చెప్పి నేను ఇంకా ప్రార్థన ముగించి వేరే వాళ్ళ గురించి ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. అంటే వేరే వాళ్ళ నీడ్స్ గురించి ఆ కమెంట్ సెక్షన్స్లో ఎవరైతే ఆ కమెంట్స్ చూసి వేరే వాళ్ళ గురించి నేను ప్రార్థన చేయడం మొదలుపెట్టాను అన్నమాట. సో నా మట్టుకైతే నా నీడ్ నా దేవుడు తీర్చాడు అని నేను గట్టిగా నమ్ముకుంటూనే వచ్చాను. సో మిరాక్యులస్గా 2 days back 45,000 వచ్చింది అకౌంట్లోకి. ఈరోజే 4:30, 5 ఆ టైం, I think 6 గంటలకు అనుకుంటాను, ఇంకొక 65,000 మిరాక్యులస్గా నా అకౌంట్లోకి వచ్చింది పాస్టర్ గారు. అసలు ఈ అద్భుతం నేను ఇది నిజంగా ఆశ్చర్యకరం అనమాట. ఫస్ట్ వీక్లో నాకేం జరగలేదు, అందరిని అడిగాను, ఏమి అంత పాజిటివ్గా రెస్పాన్స్ అవ్వలేదు. సెకండ్ వీక్లో ఎప్పుడైతే నా ప్రార్థన నేను కొంచెం మార్చాను. ఇంతకుముందు నేను అడగడం స్టార్ట్ చేశాను, దేవా చేయండి చేయండి అని చెప్పి. కానీ ఇప్పుడు ఏంటంటే పొందుకొని ఉన్నాను దేవా, నా ప్రార్థన ఆలకించినందుకు, నా విన్నపం మీరు అంగీకరించినందుకు నేను పొందుకొని ఉన్నాను ప్రభువా అని ఎప్పుడైతే ప్రార్థన చేయడం మొదలుపెట్టానో దేవుడు కార్యం జరిగించాడు. సమస్త మహిమ ఘనత స్తోత్రములు దేవుని పరిశుద్ధ నామముకే కలుగును గాక. ఆమేన్.